గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా నేను మీ ఝాన్సీ సో హెల్త్ ఇష్యూస్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు చాలా విధానాలు మనం చూస్తున్నాం ఆయుర్వేద సిద్ధ యునాని నాచురోపతి అల్లోపతి అని చెప్పి మరి ఆక్యుపంచర్ లేదా ఆక్యు ఎక్కడికి పోయింది ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి కూడా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం చిన్నప్పుడు బుక్స్ ఉండేవి చక్కగా ఇంట్లోనే ఒక బుక్ ఉంటే ఎలా హీల్ చేసుకోవాలి ఎలా ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి అని చెప్పి మనమే ఓన్గా చేసుకుంటూ ఉండేవాళ్ళం సో ఇప్పుడు మళ్ళీ మీకు ఆక్యుపెషర్ గురించి కొంత అవేర్నెస్ కల్పించడానికి మనతో ఉన్నారు జనార్దనాచారి గారు సర్టిఫైడ్ ఆక్యుపెంచరిస్ట్ సో ఆయనతో మాట్లాడి మనకున్న హెల్త్ ఇష్యూస్ ఎలా క్యూర్ చేసుకోవాలో అండ్ అసలు ఆ ఆక్యుపెషర్ గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే సార్ నమస్తే అమ్మా ఎలా ఉన్నారు సార్ సార్ నిజంగా నాకు కూడా గుర్తుంది మా ఇంట్లో ఒక బుక్ ఉండేది అనమాట సో మా బ్రదర్ నేను ఏమైనా చిన్న చిన్న వచ్చినా ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి చూసి ఇలాంటి అలాంటి అని చెప్పి అప్పట్లో చాలా అవేర్నెస్ ఉండేది అంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఎందుకు ఆక్యుప్రెషర్ అనేది తగ్గిపోతుంది అసలు అంటే రీజన్స్ ఏమున్నాయంటారు మీకు తెలిసి యాక్చువల్గా ఆక్యుపంచర్ మీద ఆక్యుపంచర్ కానీ ఆక్యుప్రెషర్ కానీ రెండు పదాలు వాడతాం మనం ఆక్యూ పంక్చర్ ఆక్యూ ప్రెషర్ పంక్చర్ రెండు వాడతాం కానీ యాక్చువల్ వన్ అండ్ ద సేమ్ డిఫరెన్స్ ఏం లేదు ఇది ప్రెషర్ అంటేనేమో అలా ఆ ఆక్యుపంక్చర్ పాయింట్లో ప్రెషర్ చేయడం ఇలా నొక్కడం కానీ మసాజ్ చేయడం కానీ డొక్కి వదలడం కానీ సర్కులర్ మోషన్లో ఇలా ఇలా చేయడం ప్రెషర్ అంటాం పంక్చర్ అంటే మాత్రం ఒక సన్నని నీడిలో ఉంటుంది చూస్తారా సన్న నీళ్ళు ఇలాంటి బాక్సులు వస్తాయి అది ఇందాక తీసి పెట్టా నేను టైం సేవ్ సేవ్ చేయడం కోసం ఇది సన్న నీళ్ళు ఉంటుంది సన్న నీళ్ళు ఇప్పుడు మనం ఇంజెక్షన్ ఇచ్చే నీళ్ళు ఉంటుంది కదా దాంట్లో వన్ టెన్త్ ఉంటుంది ఇది అంత సన్నగా ఉంటుంది సో ఒకసారి చూడండి ఇది చాలా సన్నగా ఉంటుంది ఉండదు కరెక్ట్ కానీ నాకు ఎంత ఇష్టం అంటే అది ఎన్ని వేల వేల రోగాలని నయం చేయగలుగుతుంది చైనాలో ఈ సింగిల్ నీడిల్ క్యూర్స్ థౌజండ్స్ ఆఫ్ ఇల్నెస్సెస్ చైనాలో ఇది ఒక ప్రోగర్బు వేలాది రోగాలని ఒక చిన్న నీడిని తగ్గించగలుగుతుంది అనేది అద్భుతమైన విషయం అది చూస్తే నాకు ఎంతో సంతోషం కలుగుతుంటే బాధలతో వచ్చిన వాళ్ళు ఇబ్బందులతో వచ్చిన వాళ్ళు సమస్యలు అనారోగ్య సమస్యతో వచ్చిన వాళ్ళు ఇలా నీడిలతో తగ్గుతుంటే చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది అందువల్లనే ఇది ఇది ఇలాంటిది ఇది ఇలా నీడలు వేయడాన్ని పంక్చర్ అంటాం అలా అదే పాయింట్లో ప్రెషర్ ఉపయోగిస్తే ప్రెష ప్రెషర్ అంటాం ఇది ఇక ఇప్పుడు మీరు అన్న ఇందాకన్నారు దీనికి ఇది చాలా ప్రాచీనమైందని చాలా బాగా చెప్పారు మీరు చాలా ఇంట్రో చాలా బాగా చెప్పారు చాలా ప్రాచీనమైంది కాదు ఫైవ్ థౌజండ్ ఇయర్స్ నుంచి ఉంది ఇది ఫైవ్ థౌసండ్ ఇయర్స్ ఫైవ్ థౌజండ్ ఇయర్స్ చాలా దీని రూట్స్ ఎక్కడెక్కడో ఉన్నాయి చరిత్రలోకి వెళ్ళి చూస్తే అగ్రికల్చర్ అనేది మనదైనా సార్ ఇండియా అదే కొంత వాదన ఉంది చైనాలో ఎక్కువ చేస్తూ ఉంటారు చైనా ఎస్ ఎస్ వాళ్ళకి నిజం ఏంటంటే ఇది యాక్చువల్గా చైనా వాళ్ళు దీన్ని డెవలప్ చేశారు గ్రం డెవలప్ చేశారు దీని రూట్స్ అన్ని ఇండియాలో కూడా ఉన్నాయి భారతదేశం దీని రూట్స్ ఉన్నాయి మనదని కూడా చెప్పుకోవచ్చు కానీ దాన్ని పెంచి పోషించి దానికి ఒక రూపురేఖలు ఇచ్చి దానికి సంబంధించిన డాక్ లిటరేచర్ని డెవలప్ చేసింది గ్రంథాలను డెవలప్ చేసింది ప్రపంచాన్ని పరిచయం చేసింది దానికి ఒక స్టేటస్ తీసుకొచ్చింది మాత్రం చైనానే సో అందువల్ల చైనా వైద్యం అనేది చాలామందికి ఈజీగా ఎవరైనా ఆకుపించడానికి కానీ చైనా సిస్టమ్ అంటారు బట్ ఎనీవే దీని యొక్క మూలాలు రూట్సు మన దగ్గర ఉన్నాయి ఎట్లా అంటే మనం ముక్కు కొట్టుకుంటున్నాం కదా కదా ముక్కు కొట్టడం చెవులు కొట్టుకోవడం పంక్చరే కదా ముట్టు పెట్టుకోవడం ప్రెషరు అట్లాగే గాజులు మెట్టలు అవన్నీ కూడా ప్రెషర్ కూడా ప్రెషర్ పడుతుంటుంది పంక్చర్ పాయింట్స్ ఇవన్నీ కూడా మనం తెలియకుండానే జీవన విధానంలో భాగంగా ఉన్నాయి అందువల్ల ఇది మన దేశానికి సంబంధించింది అనేది కూడా చెప్పవచ్చు మన వాళ్ళు కూడా చాలా కాలం నుంచి వాడుతున్నారు ఇది ఈ మనుషులకే కాదు పశువులు కూడా వాడేవాళ్ళు కాల్స్తారు కదా గుర్తుందా చిన్న అప్పుడు ఒకప్పుడు ఈ ఆసుపత్రులు లేని రోజుల్లో గ్రామీణ ప్రాంతాల్లో పశువుల కూడా వాతలు పెట్టేవాళ్ళు కాల్చేవాళ్ళు ఇలా కొన్ని ప్రాంతాల్లో శరీరంలో అలా చేయడం ద్వారా ఆ జబ్బులు తగ్గేవి మనకు కూడా మీకు చాలా గుర్తుందో లేదు చిన్నప్పుడు కొంత ఇక్కడ ఇక్కడ కాల్చేవాళ్ళు ఇక్కడ కాల్చేవాళ్ళు కరెక్ట్ ఎందుకంటే ఇవన్నీ అక్యూ పంక్చర్ పాయింట్స్ దాన్ని వన్స్ ఫర్ ఆల్ అలా కాల్చడం ద్వారా ఒక ట్రీట్మెంట్ వాళ్ళు తెలిసిన ఆ రోజుల్లో ఉన్న అందుబాటులో ఉన్న సిస్టమ్ ప్రకారం చేశారు వాళ్ళు కానీ అవన్నీ కూడా ఆక్యుపేషర్ ఆక్యుపంచర్ పాయింట్సే అందులో దీని రూట్స్ ఇండియాలో కూడా ఉన్నాయి కానీ మనం దాన్ని డెవలప్ చేయలేకపోయాం ఇప్పుడు నిజానికి దీని మీద అవేర్నెస్ చాలా పెరిగింది ఎందుకంటే ఈ మందులు వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ పెరగడం వల్ల ఈ మందులు సైడ్ ఎఫెక్ట్స్ పెరుగుతున్నాయి కదా దాని యొక్క అందువల్ల మందు లేని వైద్యం ఇది అంటే డబ్ల్యూహెచ్ఓ ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ఏం చెప్తుందంటే వీలైనంతవరకు వీలైనంత వరకు ఈ యాంటీబయాటిక్స్ యూసేజ్ తగ్గించమంటుంది ఎక్కడ ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ అంటాం ఇంటిగ్రేటెడ్ ఏంటి అలోపతితో పాటు ఇంకా కొన్ని వైద్య విధానాలు ఇందాక మీరు చాలా చెప్పారు యునానీ సిద్ధ హోమియో ఆక్చురోపతి ఇది ఆక్యుపంక్చర్ ఇండియాలో సూచి వేద లేదా సూచి వైద్యం అనేవాళ్ళు సూనిమందు సూదితో వేస్తారు కాబట్టి సూచి వేదం సూచి వైద్యం సూచి వైద్యం అనేవాళ్ళు సో ఇవన్నీ కూడా ఒకప్పుడు ఉన్నాయి మళ్ళీ ఇప్పుడు డబ్ల్యూహెచ్ఓ కూడా అదే చెప్తుంది ఇది ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ ఉండాలి ఒక్క ఇంగ్లీషు వైద్యాన్ని లేదా ఈ యాంటీబయాటిక్స్ ఎక్కువ యూస్ చేయడం వల్ల అనేక ఇతరత్ర సమస్యలు వస్తున్నాయి కాబట్టి మీరు వీలైన చోటల్లా అన్నిటి కలిపితో పో కలిపి చేస్తేనే ఆ అప్రోచే బాగుంటుంది అనేది ఇప్పుడు మారింది ట్రెండ్ ఒక కొత్త విధానం అమల్లోకి వస్తున్నది అసలు ఆక్యుపంచర్లో ఎలాంటి డిసీజెస్ ని మనం క్యూర్ చేయొచ్చు అంటే ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుంది ఇది ఆక్యుపంక్చర్లు యాక్చువల్ యాక్చువల్గా ఏంటంటే ఇది చాలా సేఫెస్ట్ సిస్టమ్ దీంట్లో బేసిక్గా రెండు మూడు ప్రిన్సిపల్ చెప్పవచ్చు ఒకటి ఇది మందు వైద్యం మందు లేదు మెడిసిన్ లేదు అంటే సైడ్ ఎఫెక్ట్ కూడా లేదు అర్థం రెండవది డయాగ్నసిస్ ఉంటుంది కదా మందు లేదు అదేగా మెడిసిన్ మందు లేదు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు సైడ్ ఎఫెక్ట్ ఎప్పుడు మందు వేసుకుంటేనే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా ఒక ఎఫెక్ట్ కోసం తీసుకుంటాం మందుని కానీ దాని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి తగ్గుతుంది జబ్బు తగ్గుతుంది కానీ కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కదా ఇక్కడ మెడిసిన్ అంటూ లేదు ఈ లో ఒకటి ఫస్ట్ పాయింట్ రెండోది ఏంటంటే డయాగ్నసిస్ కూడా ఈ టెస్ట్లు కూడా లేవు బ్లడ్ టెస్ట్ యూరిన్ టెస్ట్లు స్కానింగ్లు ఇది ఒక మేజర్గా మూడు రకాలుగా ఉంటాయి దీంట్లో ఒకటి ఆస్కింగ్ అడిగి తెలుసుకోవడం ద్వారా తెలుసుకుంటాం రెండవది అబ్జర్వేషన్ పరిశీలించి తెలుసుకుంటాం మూడవది అని చెప్పేది వింటాం నాలుగవది పల్స్ ఫైనల్ నాడీ నాడీ చూడడం ద్వారా ఇక్కడ ఒక త్రీ పాయింట్స్ ఉంటాయి పొజిషన్స్ త్రీ పొజిషన్స్లో చూస్తాం ఒక సిక్స్ ఆర్గాన్స్ అర్థమవుతాయి అంటే లివర్ కిడ్నీ అట్లా హార్ట్ ట్రిపుల్ వార్మర్ పెరీకాడి ఇక్కడ అట్లనే ఈ ఈ వైపు చూస్తాం అంటే రెండు వైపులో కలిపి ఒక ట్వెల్వ్ ఆర్గాన్స్ ఒక్కొక్క పొజిషన్లో రెండు రెండు ఆర్గాన్స్ అర్థమవుతాయి ఫర్ ఎగ్జాంపుల్ లెఫ్ట్ హ్యాండ్లో చూసామనుకోండి రైట్ హ్యాండ్లో చూసామనుకోండి రైట్ హ్యాండ్లో ఫస్ట్ పొజిషన్లో లంగ్ అండ్ లార్జ్ ఇంట్రెస్ట్ అనే పొజిషన్ అర్థమవుతుంది లంగ్ పొజిషన్ బ్రీదింగ్ ఎట్లా ఉంది లంగ్ ఎనర్జీ ఎట్లా ఉంది లార్జ్ ఇంట్రెస్ట్ అయిన ఎట్లా ఉంది అది అర్థం ఉంది అట్లా ఈ త్రీ పొజిషన్లో ఒక సిక్స్ ఇది ఒక త్రీ పొజిషన్స్లో సిక్స్ అంటే ట్వెల్వ్ ఆర్గాన్స్ పొజిషన్ ఆక్మోజరీస్ అర్థం చేసుకోగలుగుతారు ఇది నాడీ పల్స్ డయాగ్నోసిస్ అంటాం ఈ నాలుగు విధాలుగా మేము ఆ పేషెంట్ యొక్క అనారోగ్య సమస్యని అంచనా వేస్తాము దాని తర్వాత ఏం చేస్తారంటే దీంట్లో ఒక సన్న నీడి ఉండిందో చెప్పాం సన్న నీడిలు ఉంటుంది దాని ద్వారా చేస్తాం కానీ ఇక్కడ మనం ఏంటంటే అవి మన ప్రేక్షకుల కోసం ఏం చెప్తున్నాం అంటే ఆక్యు పంక్చర్ కష్టం కాబట్టి ఆక్యుప్రెషర్ ప్రెషర్ చేసుకోమని చెప్తున్నాం ప్రెషర్ కోసం ఇలాంటిది ఒక జిమ్మి అంటారు దీన్ని జిమ్మి ఇది ఆక్యు ప్రెషర్ షాప్స్లో దొరుకుతుంది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది దీన్ని మనం ప్రెషర్ వాడుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక పాయింట్ ఉందనుకుందాం ఇక్కడ ఒక పాయింట్ ఇలా పెట్టినప్పుడు ఈ ఉబ్బెత్ భాగంలో ఒక పాయింట్ ఉంటుంది ఇది ఆక్యుపంక్చర్ పాయింట్ కానీ ఎలా పట్టుకోవడం కూడా చెప్పాను నేను ఇలా దగ్గరకు వచ్చినప్పుడు ఒక ఉబ్బెత్ భాగం వస్తుంది ఈ హయ్యెస్ట్ ప్రొవిజన్లోనే పాయింట్ ఉంటుంది ఇలా పెట్టుకోవచ్చు ఇది ఒక చాలా చాలా యూజ్ఫుల్ పాయింట్ ఇది ఇది ఎక్కువ వాడేది హెడ్ ఎక్స్ వాడతారు ఇది ఈ పాయింట్ హెడ్ ఎక్ పడతారు లెఫ్ట్ అండ్ రైట్ ఈ చేతిలో కూడా ఉంటాయి ఈ బయలెటర్ అంటాం దీన్ని ఈ చేతిలో కూడా ఇలా ఉంటుంది ఇది ఒక పాయింట్ ఇది ఎల్ఐ ఫోర్ అంటారు ఈ పాయింట్ బట్ ఎనీవే ఇలా ఒక్కొక్క ఆక్యుపంచర్ పాయింట్ ఒక్కొక్క నెంబర్స్ ఉంటాయి ఇప్పుడు మీకు చూపిస్తాను ఇది ఒక ఇది ఒక మోడల్ ఇది చూసారమ్మా ఇది ఆక్యుపంచర్ మోడల్ అంటాం దీన్ని దీన్ని చూస్తే మీకు అన్ని నెంబర్స్ కనపడుతున్నాయి లైన్స్ కనపడుతున్నాయి కింద నుంచి పైకి పై నుంచి కిందకి మధ్యలో నుంచి ఇటు సైడ్స్ వెళ్తుంది ఇవన్నీ ఆక్యుపాయింటాయి సైడ్ ఎక్కువగా ఉన్నాయి అంటే ఇక్కడ అలా ఇవ్వలేదు ఇక్కడ ఏం చేశారంటే ఒకవైపు ఇచ్చారు మొత్తం బాడీ అంత ఎందుకు నింపాలని బైలేటరల్ ఇదే సేమ్ లైన్స్ ఇటు కూడా ఉంటాయి ఇవన్నీ ఏంటంటే శక్తి ప్రసార మార్గాలు ఎనర్జీ ఫ్లో టో నుంచి హెడ్కి హెడ్ నుంచి కిందికి అలాగే చేతుల్లో నుంచి ఇటు మళ్ళీ చేతుల్లోకి మధ్యలో నుంచి సైడ్స్కి మధ్య పైనుంచి ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా వెళ్తుంది ఇట్ ఆల్ దీస్ ఎనర్జీ పాత్వేస్ విల్ కనెక్ట్ ఆల్ ది ఆర్గాన్స్ హార్ట్కి వెళ్తుంది లివర్కి వెళ్తుంది ఇవన్నీ కూడా ఈ ఈ మెరిడియన్స్లో ఏంటంటే మనం ఒక్క మెరిడియన్ని ఇప్పుడు మనం మన టార్గెట్ ఏంది ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్లో ఎనర్జీ పెంచాలి మనం బాడీ అంతా చేయక్కర్లే హార్ట్ మెరీడన్లో తీసుకొని ఏదో ఒక ఎనాలిసిస్ ప్రకారం హార్ట్ మెరీడియన్లో ఒక నీడిల్ కానీ ప్రెషర్ కానీ చేస్తే ఆ ఎనర్జీ అక్కడ యాక్టివేట్ అవుతుంది వెళ్ళిపోతుంది అక్కడ బ్యాలెన్స్ అవుతుంది మేమేం చెప్తామంటే అంటే ప్రకారం ఒక ఎనర్జీ సిస్టమ్ అనేది మన బాడీని కాపాడుతుంటుంది అదే ఇంటర్నల్ డాక్టర్ అని చెప్తాం మేము ప్రతి మనిషిలోనూ ఒక డాక్టర్ ఉన్నాడు ఎనర్జీ దాని ఎనర్జీ సిస్టమ్ అంటాం ప్రతి మనిషిలో ఉంటాడు వాళ్ళే ఆ ఎనర్జీ ఆ డాక్టరే మనని నడిపిస్తుంటాడు రోగాలు రాకుండా కాపాడుతాడు ఉన్న రోగాల్ని తగ్గిస్తాడు దాన్ని ఇమ్యూనిటీ అంటాం రోగ నిరోధక వ్యవస్థ ఇమ్యూనిటీ అంటాం కదా సో అదంతా కూడా ఇంటర్నల్ డాక్టర్ చేస్తాడు ఇప్పుడు మనం తిన్న ఆహారాన్ని జీర్ణం చేసేది ఆయనే ఇప్పుడు రకాల పప్పు సాంబారు కూర పెరుగు అన్నం అన్ని తింటాం కలిపి తింటాం కానీ దాన్ని కార్బోహైడ్రేట్స్గా ప్రోటీన్స్గా విటమిన్స్గా ఫ్యాట్గా మినరల్స్గా ఎవరు డివైడ్ చేస్తున్నారు మనం ఏమి సపరేట్ సపరేట్ టాబ్లెట్స్ లా వేసుకోవడం లేదు కలిపి తిన్నా కూడా ఈ బాడీ ఇంటర్నల్ డాక్టర్ అలా దాన్ని ఏ పచనం చేసినప్పుడు ఈ ఈ డివిజన్స్ అన్ని బాడీ చేసుకుంటుంది అంటే సొంతంగా అదే చేసుకుంటుంది కదా మనకు డేలో ఎన్నో అది చేసిన తర్వాత ఏ ఆర్గానికి ఏదవసరమో ఆ ఎనర్జీ రూపం దాన్ని పంపిస్తుంటుంది సో ఇవన్నీ ఇంటర్నల్గా జరిగేటటువంటి పెద్ద మెకానిజం డే అంతా మనం వేరెంట్ ఏర్ జరుగుతుంది సైకలాజికల్గా ఎన్నో ఇబ్బందులు పడతాము ఏదో ఘర్షణ పడతాం అన్నీ జరుగుతాయి కానీ నిద్రలో మళ్ళీ లేచిన తర్వాత ఇవన్నీ కూడా ఈ వేర్ అండ్ ఎయిర్ తగ్గిపోతుంది ఫిజికల్గా లోపల జరిగినవి కూడా ఎన్నో సెల్స్ చనిపోతాయి కొత్త సెల్స్ పుడుతుంటాయి అట్లాగే మన మనసు కూడా కామ్ డౌన్ అవుతుంది ఎన్నో రిపేర్స్ ఇంటర్నల్ జరుగుతుంది తెల్లవారు మనం ఫ్రెష్గా లేస్తాం మరి ఎక్కడ నొప్పులతో పడుకున్నాం మనం యాక్చువల్ బాగా వర్క్ చేసాం నడిచాం నొప్పులు ఉన్నాయి పడుకున్నాం తెల్లవారు సరికి ఏం చాలా ఫ్రీగా ఉంటాం కదా ఏమైనా మరి ఎవరిని మన ఇంటర్నల్ డాక్టర్ విల్ టేక్ కేర్ ఆఫ్ ఆల్ ద ఇష్యూస్ దాన్ని ఏమంటాం అంటే మనం డీటాక్సిఫికేషన్ అని డీటాక్సి డిటాక్స్ రిపేర్లు ఎస్ బాడీ కెన్ రిపేర్ రీజనరేట్ రీకన్స్ట్రక్ట్ రీబిల్ట్ అంత ఇంటర్నల్ డాక్టర్ చేసుకోగలుగుతాడు మనం ఒక ట్రెషర్ మీద కూర్చున్నాం కానీ స్టిల్ యూఆర్ బెగింగ్ ఆ స్ట్రెజర్ ట్రెషర్ ఉన్నటువంటి డబ్బు బాక్స్ మీద కాట్ గుడ్డ క్లాత్ వేసుకొని అడుకుంటున్నాం ఆహారం మన ఆహారం ఇవ్వండి లేదా ఆరోగ్యం ఇవ్వండి ట్యాబ్లెట్ ఇవ్వండి అది ఇవ్వండి కానీ మన దగ్గర ట్రెషర్ ఉంది ఇంటర్నల్ ట్రెషర్ దాన్ని కనుక మనం కరెక్ట్గా వాడుకోగలిగితే మన శరీరంలోనే పెద్ద వైద్యం అందుకని శరీరమే వైద్యుడు ఆహారమే ఔషధం ఈ విధంగా ఈ నాలుగు పద్ధతుల ద్వారా మనం డయాగ్నోస్ చేసి ఈ ఆక్యుప్రెషర్ ద్వారా లేదా పంక్చర్ ద్వారా మన చేసుకోవడానికి ఉంటుంది పెద్దవి వాటి దాకా చేసుకోవచ్చు ఇప్పుడు అక్యుప్రెంచర్ ద్వారా షుగర్ బీపీ ఇప్పుడు ఏదైనా క్రానికల్ క్యాన్సర్ ఇలాంటివి ఉన్నాయి కదా ఏవి ఆక్యుప్రెషర్ కేటగిరీకి వస్తాయి ఏవేవి నయం చేయొచ్చు ఇది బేసిక్గా డబ్ల్యూహెచ్ఓ కూడా అది ఈ విధానాన్ని యాక్సెప్ట్ చేసింది ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటాం అది వన్ హండ్రెడ్ అండ్ విధానాలని ఆమోదించింది వరల్డ్ వైడ్ గా అందులో ఆక్యు పంక్చర్ కూడా ఒకటి ఇంకొక విచిత్రకరమైన విషయం ఏంటంటే ఆఫ్టర్ అలోపతి ఆక్యుపంచర్ ఈస్ ద సెకండ్ లార్జెస్ట్ ప్రాక్టీసింగ్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ ఇన్ ద వరల్డ్ సెకండ్ లార్జెస్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఇండియాలో ఉన్న టాప్ మోస్ట్ ఆక్యుపంచర్ డాక్టర్స్ అందరు కూడా దే ఆర్ బేసికలీ ప్రాక్టీషనర్స్ ఆర్ ఫ్రమ్ అలోపతి షిఫ్ట్ అవుతున్నారు ఎందుకంటే అలోపతిలో వాళ్ళు చెప్తున్న విర్షం ప్రకారం డాక్టర్ లోహియా గారు కానీ డాక్టర్ కిరణ్ గారు డాక్టర్ కుమార్ గారు కానీ చాలా పెద్ద డాక్టర్స్ వీళ్ళంతా ఏం చెప్తున్నారంటే మేము అలోపతిలో సిమ్టమ్ని తగ్గించగలుగుతున్నాము వీఆర్ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటాం రూట్ కాజ్ చేయలేకపోతున్నాము అది మళ్ళీ మళ్ళీ వస్తుంది డయాబెటీస్ లైఫ్ లాంగ్ అంటున్నాము సిమ్టమ్స్ తగ్గిస్తున్నాము బీపీ లైఫ్ లాంగ్ అంటున్నాము రోజు ట్యాబ్లెట్ వేసుకుంటున్నాము థైరాయిడ్ అంతే నీ పెయిన్ జాయింట్ పెయిన్ ఆర్థరైటిస్ యూటి ఏ డిసీజ్ అయినా కూడా మూల మూలాల్లో నుంచి తీసేయలేకపోతున్నాము ఏదో సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ చేస్తున్నా వి ఆర్ మేనేజింగ్ ద డిసీజెస్ అలా కాకుండా ఆక్యుపెన్చర్లో రూట్ కాజ్ దొరుకుతుంది అని వాళ్ళు వాళ్ళు చెప్తున్న మాటలు ఇవి నావి కూడా కావు వాళ్ళు చెప్పి ఇలా వస్తున్నారు ఇది చాలా సంతోషకరమైన విషయం ఎందుకంటే వాళ్ళకి అలోపతి తెలుసు ఇటు ఆక్యుపెన్చర్ తెలుసు సో మోర్ ఎఫెక్టివ్గా చాలా బాగా చేయగలుగుతున్నారు ఇప్పుడు రివర్స్ చేయడం అనేది అవుతుందా ఖచ్చితంగా అవుతుంది అవుతుంది డయాబెటీస్ నేను చాలా మంది చేశాను అట్లాగే థైరాయిడ్ ఉంది డాక్టర్లు ఆశ్చర్యపో జరిగింది చాలా కేసుల్లో రివర్స్ అయిపోయింది హ్యాపీ అంటే టాబ్లెట్ లేకుండా రివర్స్ చేయడం చెప్పాను నేను సో అంటే ఇది జీవన శైలి వ్యాధులు కదా ఇప్పుడు డయాబెటీస్ అనేది ఒక బ్యాక్టీరియా వల్ల వైరస్ వల్ల వచ్చింది కాదు కదా ఒక జీవన విధానం వల్ల వచ్చింది అది సో జీవన విధానంలోని మార్పులు తీసుకురావాలి అంటే ఆహారం తినే పద్ధతిలో తినే ఆహారంలో మార్పులు తీసుకురావాలి తర్వాత కొంత యాక్టివిటీ ఎక్కడెక్కడ మనం ల్యాబ్సెస్ ఉండేది చూసుకొని దాన్ని నెక్స్ట్ జీవన విధానం మార్చుకుంటే జీవనశైలి వ్యాధులు తగ్గుతాయి కదా అది బ్యాక్టీరియా కాదు కదా ఇది వైరస్ అంటున్నాం కదా మనం అలా జరుగుతుంది అలాగే దీనికి ఏంటంటే అది ఎందుకు అలా అవుతుంది ఆ బాడీలో ఎక్కడో దగ్గర బ్లాక్స్ బ్లాక్స్ ఏర్పడుతున్నాయి ఇప్పుడు ఈ ఆక్యుపంచర్ మెరీడియన్స్లో ఎనర్జీ ఫ్లోలో ఏదో కారణాల వల్ల ఏదో కారణాలేంటి డయట్ కానీ యాక్టివిటీ కానీ థాట్ ప్రాసెస్లో వల్ల ఈ ఫ్లా కొన్ని బ్లాక్స్ ఏర్పడుతున్నాయి ఎనర్జీ ఫ్లో అవ్వడం వల్ల ఈ పర్టికులర్ ఆర్గానికి హార్ట్ కిడ్నీ లివర్ స్ప్లీన్ ఎవర్ లంగ్ ఎనర్జీ సరిగ్గా అందడం లేదు ఎక్కువ ఎనర్జీ అందిన ప్రాబ్లమే తక్కువ ఎనర్జీ అందిన ఇది బ్యాలెన్స్ ఉండాలి ఏదైనా ఎక్కువ తక్కువ అంటాం మేము ఎక్కువ ఆ ప్రాబ్లం తక్కువ కూడా ప్రాబ్లమే బ్యాలెన్స్ ఉండాలి సో దాన్ని ఈ నీడ్ ప్రెషర్ పాయింట్ ద్వారా సరి చేయొచ్చు ఎనర్జీ బ్యాలెన్స్ చేయొచ్చు సో అందుకనే డిసీజ్ అంటే ఏంటంటే ఈ బ్లాక్స్ ఉండడమే డిసీజు వాటిని మనం క్యూర్ ఈజ్ డిసీజ్ అండ్ ఈజ్ బయటపడిపోతాం పడిపోతాం ఇది మనం మన ఈ ఆక్యుమెంటరీ స్టక్కర్లే ఆక్యుప్రెషర్ ద్వారా ఏంటంటే మనం చెప్పే పద్ధతి వాళ్ళు కనుక తెలుసు ఇందాక పుస్తకాలు చదివేవాళ్ళని చెప్పారు కదా ఇలాంటి ఉపయోగకరమైన ఇప్పుడు డయాబెటీస్ ఏం చేయాలి థైరాయిడ్ ఏం చేయాలి ఎక్కడెక్కడ ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి కొంచెం సైంటిఫిక్ కనుక మనం తెలుసుకోగలిగితే దీనికి సైన్స్ కూడా పెద్ద మనం సైన్స్ చదవక్కర్లేదు కామన్ సెన్స్ ఉంటే చాలు మనం కొంచెం లైఫ్ స్టైల్ మార్చుకుంటూ ఒక అంటే ఒకట బేసిక్గా మనం ఒకటి చెప్పాలి హెల్త్ అనేది షార్ట్ కట్స్ వచ్చేది కాదు ఇది ఇస్ నో షార్ట్ కట్ ఫర్ హెల్త్ కొంచెం దానికి ఒక కఠోర శ్రమ అవసరం నేను తిని ఇలాగే తింటాను నేను ఇప్పుడే పండుకుంటాను నా ఇష్టం వచ్చిన తింటాను నేను అన్ని నా జీవన విధానం మారదు అయినా ఆరోగ్యం కావాలి అంటే కుదరదు ఏదో కొంత మనం ఒక సిస్టమేటిక్ లైఫ్ను అలవర్చుకోవాల్సిందే నువ్వు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళాలంటే ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సిందే సరే ఇప్పుడు ఏదైనా అల్లోపతి అయినా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్తూ ఉంటాము ప్రతిదానికి ప్రోసం ఉంటాయి మరి ఆక్యు ప్రెషర్లో ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉంటుందా ఇఫ్ నీడలు ఇక్కడ కాకుండా ఇక్కడ సమ్ ఏదైనా జరిగినప్పుడు అలాంటివి ఏమైనా ఉంటాయా ఇష్యూస్ యాక్చువల్గా నీడిల్ ఎక్కడంటే ఆక్యుపంక్చర్ పాయింట్స్ వేస్తాం కూడా పాయింట్ తర్వాత ఇది స్కిన్ కు ఒక కొన్ని పొరలు ఉంటాయి లేయర్స్ ఉంటాయి అసలు ఏ దాటదు లోపల దాకా డీపర్ గా వేయాల్సిన అవసరం లేదు పై పొరల్లోనే వేసేయొచ్చు ఇది వెజల్ని బ్లడ్ వెజల్ తాకదు నర్వ్స్ ని తాకదు నరాలు తాకదు బోన్ తాకదు టిష్యూ డెవలప్ డిస్టర్బ్ చేయదు చాలా సందర్భాల్లో ఆక్యుపెన్షన్ కావాలని చేస్తే తప్ప బ్లడ్ రాదు నీళ్ళు వేసిన తీస్తే బ్లడ్ రాదు కానీ కొన్ని చోట్ల కావాలనే బ్లడ్ లెట్టింగ్ టెక్నిక్ అని ఒకటి ఉంటుంది హార్ట్ టిష్యూ కానీ కొన్ని చోట్ల ఇబ్బంది ఉంది అన్నప్పుడు చేస్తారు ఒక మూడు నాలుగు డ్రాప్స్ తీస్తారు ఒక పాయింట్ వేసి ఇలా ఇలా అని ఆ బ్లడ్ బ్లడ్ లెట్టింగ్ టెక్నిక్ వాడతారు వాడడం వల్ల అక్కడ ఉండే ఇంబ్యాలెన్సెస్ అది చేస్తారు అదర్వైజ్ నైన్టీ నైన్ పర్సెంట్ సందర్భాల్లో ఈ స్టెరి నీడుస్ ఉంటాయి ఇంపోర్టెడ్ నీడుస్ ఉంటాయి ఒకటి లేదా కొన్ని కొంతమంది నాలుగైదు నీళ్లు వేస్తారు ఒక నీళ్లు ఇస్తారు రకరకాల సిస్టమ్ దీంట్లో కూడా ఉన్నాయి బట్ సేఫ్ సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏముండో పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కానీ ఇక్కడ మనం ప్రెషర్ అంటున్నాం కాబట్టి ఈ ప్రజలు అంటే వీక్షకులు వాళ్ళ వాళ్ళే చేసుకునే విధంగా చెప్తున్నాం కాబట్టి అదే ఆకుపంక్చర్ పాయింట్ లో మనం ప్రెషర్ చేసుకొని చెప్తున్నాం

ప్రెషర్ మాత్రం ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు సెల్ఫ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ కూడా చేయొచ్చు నాకు తగ్గింది హెడ్ ఇక్కడ చేశాను అన్నాను భలే తగ్గింది నాకు చాలా హ్యాపీ మొత్తం హెడ్డేక్ అంత తగ్గిపోయింది ఈ మందులు చేసుకోవాల్సిన అవసరం లేదు నేను కూడా చేయండి తప్ప వాళ్ళు కూడా చెప్పండి నేను ఎందుకు చెప్తున్నానంటే ఆరోగ్యం అనేది అందరు తెలియాలి అనారోగ్యం ఎందుకు వస్తుంది తెలియాలి ఆరోగ్యం రావాలంటే ఏం చేయాలో తెలియాలి ఏం తినాలి తెలియాలి ఎందుకంటే ఇది ఇందులో సీక్రసీ మెయింటైన్ చేయాలి రహస్యాలు ఉండకూడదు ప్రజలు ఈ ఆరోగ్య రహస్యాలు తెలుసుకోవడం ద్వారా వాళ్ళు వాళ్ళకే శక్తివంతం కావాలి అనారోగ్యం రాగానే పరిగెత్తాలి మందులు వాడాలి భయం ఉండకూడదు భయమే మరణం భయం ఎప్పుడు వస్తుంది ఆ వ్యాధి అంటూ తెలియనట్టు వస్తుంది వ్యాధి అనేది ఇంతేనా అని అనుకోండి అంటే భయం పడలేము మనం భయపడతా ఉంటే ఎప్పుడు పడతాం అజ్ఞానమే భయం ఒక సమస్య గురించి తెలియకపోతే భయపడిపోతాం టెన్షన్ అయిపోతాం డాక్టర్లను చూసి ఇందులో ఏం లేదు సింపుల్ ఏది అని అనుకోండి అరే ఇంతేనా అనుకుంటాం అది చాలా రిలీఫ్ కదా అది మనం ప్రజలకు తెలియజేయాలి ప్రజలకు ఏంటంటే ఇది జబ్బు అనేది సింపుల్ అయ్యి ఇది పెద్ద ఇష్యూ కాదు ఇది ఇలా చేసుకోవచ్చు డైట్ మార్చుకోండి ఈ ప్రెషర్కి పాయింట్ చేసుకోండి చిన్న చిన్న యాక్టివిటీ చేసుకోండి ఒక జీవన విధానం చిన్న చిన్న మార్పులు చేసుకోండి పెద్ద రిజల్ట్స్ వస్తాయి ఆ విషయం వాళ్ళు కన్విన్స్ అయ్యారు అనుకోండి తెలుసుకున్నారనుకోండి ఏ సమస్య ఉండదు అదే ఈ ఇప్పుడు మీ ఛానల్ ద్వారా కొన్ని విషయాలు ప్రజలకు చెప్పడం ఏంటంటే వాళ్ళ జీవన కుటుంబాలకు సంతోషాలు రావాలని నిజంగా జనార్దనాచారి గారు మంచి టాపిక్స్ తీసుకొని వచ్చారు ఆక్యుపెన్షన్ ఆక్యుపెంచర్లో ఇంక ఎలాంటి మనం అంటే ఏ డిసీజెస్ కి ఎలాంటి ట్రీట్మెంట్ ఎలాంటి ప్రెషర్స్ అనేవి ఇవ్వాలి ఇవి కూడా ఫర్దర్ వీడియోస్ లో మనం తెలుసుకుందాము థ్యాంక్ యూ సార్ షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని అంటారు అంటే దానికి ప్రపంచవంతులు కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సల్ చేయించుకోవచ్చు ఆర్ ఏ డాక్టర్ ఫార్ అ కాస్ట్ సార్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మంది